హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే శ్రావణ మాసం వచ్చిన తర్వాత మనమైతే ఇల్లంతా ఒకసారి తిరిగేసేస్తాం కదా, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు పాతవన్నీ తోముతాం కదండి. ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకోండి. వన్ మంత్ వరకు ఈ పౌడర్ అలానే ఉంటుంది. మీరు ఎప్పుడు ఇత్తడి సామాన్లు తోముకోవాలన్నా ఒక టెన్ మినిట్స్లో తోమేసుకోవచ్చు. అంత బాగా యూజ్ అవుతుందండి ఈ పౌడర్ అయితే. నేనైతే ఇలాగే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇవన్నీ నేను డైలీ యూజ్ చేసే ఇత్తడి సామాన్లు, అంటే పూజ దగ్గరవి అన్నమాట. మనం డైలీ పూజ దగ్గరికి ఇత్తడివి రాగి యూజ్ చేస్తాం కదా, అవి. ఇవి నేను తోమక ముందు అయితే ఇలా ఉన్నాయండి. తోమిన తర్వాత ఎలా ఉన్నాయి మీరే చూడండి ఒకసారి. నేను ఆ పౌడర్ పెట్టే తోమాను అనమాట. ఇంట్లో ఉండే వాటితోనే ఆ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పీతాంబరి కన్నా కూడా చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి పౌడర్ అయితే. మనం ఏమి బయట నుంచి అయితే కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాగే స్టోర్ చేసి అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు ఆ పౌడర్ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇటుక ఉంటుంది కదండి, ఇటుక పౌడర్ అన్నమాట. ఇటుకని బాగా చెదక్కొట్టుకుని ఇలా పౌడర్లా చేసుకోవాలి. అంటే చాలా మెత్తగా ఉండాలండి, గరుగ్గా అయితే ఉండకూడదు. నెక్స్ట్ అయితే నెమ్ముప్పు ఉండకపోతే నిమ్ముప్పు అయితే ఇంట్లో ఉండకపోవచ్చండి. ఇదైతే బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది, అందరిలో ఉండకపోవచ్చు. నెక్స్ట్ అయితే మనం ఇంట్లో యూజ్ చేసే సర్ఫ్, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు తీసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్ అండి, ఇది సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇవి ఎలా తీసుకోవాలనేది కొలతలు అయితే చెప్పాలి కదండి. ఇటుక పౌడర్ అయితే ఒక కప్పు తీసుకోవాలి. ఫుల్ కప్పు ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి. నిమ్ముప్పు సర్ఫ్ అయితే ఆ కప్లో హాఫ్ కప్ సగం తీసుకోవాలండి. అంటే ఒక కప్పు ఇటుక పౌడర్, హాఫ్ కప్ నిమ్ముప్పు అండ్ సర్ఫ్ తీసుకోవాలి. నిమ్ముప్పు సర్ఫ్ ఉంది కదా, దాంట్లో సగం అయితే సాల్ట్ తీసుకోవాలి. మీకు ఈ కొలతలు అర్థమైనాయి అనుకుంటున్నాను. సాల్ట్ అయితే కొంచెం తక్కువగా తీసుకోవాలని చెప్తున్నానండి. అయితే నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకునే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసుకుని ఇంకా మెత్తగా పౌడర్లా అయితే చేసుకోవాలండి. ఇటుక పౌడర్ అయితే ఆల్రెడీ మెత్తగా చేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఇంకోసారి పౌడర్ చేసుకుంటున్నాం. సర్పు, నిమ్ముప్పు, ఈ సాల్ట్ కూడా వేసేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అంటే ఒక పిండిలా ఉండాలన్నమాట. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా అయితే తిప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి గ్రైండ్ చేసుకుని ఈ పౌడర్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ పౌడర్ వెంటనే చేసిన వెంటనే అయితే కొంచెం మెత్తగా అంటే తడి తడిగా ఉన్నట్టు ఉంటుందండి. ఇలా మనం ఇది ఎండలో పెట్టుకోవాలండి. నేను వెంటనే అయితే ఇది మీకు గిన్నెలు అయితే తోమి చూపిస్తున్నాను, కానీ ఎండలో పెట్టుకుని అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇదైతే కొంచెం ఇప్పుడు ఇలా మెత్త మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఈ పౌడర్తో అయితే నేను ఈ ఇత్తడి సామాన్లు అనేవి తోమేసి చూపిస్తాను మీకు. మనకి ఈ పౌడర్ కూడా కలర్ సేమ్ పీతాంబరి కలర్ అయితే వస్తుందండి. మీరు చూసారు కదా వీడియోలో. ఇవైతే నేను డైలీ యూజ్ చేసే దేవుడి దగ్గర గిన్నెలు, అంటే కుందులు, అగరత్తులు వెలిగించే పంచిపాత్ర ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అండి. ఇవైతే మీకు తోమి చూపిస్తాను ఇప్పుడు. మనకి ఎంత కావాలో అంత పౌడర్ తీసుకోవాలండి. మొత్తం పౌడర్లో అయితే వాటర్ పెట్టేయకూడదు, ఎందుకంటే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ కొద్దిగా పౌడర్ తీసుకున్నానండి ఇక్కడైతే నేను.
కొద్దిగా
అది వాటర్ పెట్టేటప్పటికి మనకి ఇందులో ఇలా ఉబ్బుతుంది చూసారా, ఎందుకంటే ఇందులో నిమ్ముప్పు సాల్ట్ ఈ రెండు ఉండడం వల్ల ఇలా ఉబ్బుతుంది అనమాట. అందుకే నేను కొద్దిగా పౌడర్ తీసుకోమంటున్నానండి. మొత్తం అంతా తడిపేసుకుంటే పాడైపోతుంది కదా. ఇలా స్క్రబ్కి అయితే నేను పౌడర్ అంటించుకుని ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను ముందు ఏం పెట్టి తోమలేదండి, ఈ పౌడర్తోనే తోముతున్నాను. ఎందుకంటే ఇందులో సర్ఫ్ వేసాం కదండి, అందుకని మనం దీపం కుందుల్లో ఆయిల్ అది వేసుకుంటాం కదా, జిడ్డు మరకల్లా ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ అయిపోతాయి. వేరే ఏమీ లిక్విడ్స్ అవి పెట్టి ముందు తోముకోవాల్సిన అవసరం ఉండదు. ఈ పౌడర్ ఒకటి పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చు. పూజ చేసుకునే ముందు తోముకున్నా సరిపోతుందండి, చాలా నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. ఒక క్లాత్ తుడుచుకుని పూజ దగ్గర పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఈ హారతి ఇచ్చుకునే దానికైతే నేను ముందైతే ఈ పౌడర్ అయితే అప్లై చేసి పక్కన పెట్టానండి. తర్వాత ఇలా స్క్రబ్ పెట్టి అయితే తోముకుంటున్నాను. చాలా నీట్గా తెల్లగా అయితే వచ్చేసింది. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. నేను మా ఇంట్లో వాడుకున్న రాగి బింది అవి కూడా ఈ పౌడర్తోనే తోముకుంటానండి. చాలా ఈజీగా తోమేసుకుంటాను, చాలా నీట్గా అయితే కలర్ వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ తోమేసినవన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా నీట్గా కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటికి అయితే నేను ఇది ఉంటుంది కదండి, కుంకుడుగాయ ఉంటుంది కదా, కుంకుడుగాయ రసం అయితే నానబెట్టిన పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక నాలుగు కుంకుడుగాయలు అయితే తీసుకుని ఇలా కొట్టుకుని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది పూర్వం నుంచి మన అమ్మమ్మలు మన అమ్మలు అందరూ చేసేదే అండి. నేను ఇది ఇసుక కుంకుడుగాయ వేసుకుని పాముకుంటారు, నేను ఓన్లీ కుంకుడుగాయ ఒకటే మాత్రం వేసి తోముతున్నాను అనమాట. ఇక్కడ ఇది మనం కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే ఆ పౌడర్ ఒకటి తోముకుంటే సరిపోతుందండి. నేను ఎందుకు చేస్తున్నానంటే ఇలా తోముకుంటే మనకి ఈ తోముకున్న సామాన్లు అనేవి గమ్ముని కలర్ చేంజ్ అవ్వవు. నెక్స్ట్ ఇది షైనింగ్ వస్తాయి. ఇవి మన అమ్మలు అమ్మమ్మలు చేసేదే. ఇసుక పెట్టి తోముకుంటారండి. ఇంకా ఇందులో కుంకుడుగా ఇసుక వేసుకుని తోముతారు. అంటే నేను ఇసుక వేసి తోముతా గీతలు పడిపోతాయి కదా అని ఇసుక వేయలేదు, ఓన్లీ కుంకుడుగాయ మాత్రమే వేసి తోముతున్నాను. అంటే ఇది గమ్ముని కలర్ చేంజ్ అవ్వకుండా షైనింగ్గా ఉంటాయి. ఇలా అన్నీ తోమేసుకున్న తర్వాత శుభ్రమైన వాటర్ పెట్టి కడిగేసుకుని ఇలా ఒక క్లాత్ ఇచ్చుకుని తుడుచుకుని ఎండలో పెట్టుకోవాలి. మనం తడివి ఎండలో పెట్టుకుంటే మచ్చలు పడిపోతాయండి. అందుకనేసి ఇలా ఒక క్లాత్తో తుడుచుకుని ఎండలో పెట్టుకుంటే అవి మరకలు అవి పడకుండా నీట్గా ఎక్కడ మచ్చలు లేకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, నా రాగి సామాన్లు ఇత్తడి సామాన్లు తెల్లగా వచ్చాయి కదా, మీకే కనిపిస్తుంది కదండి వీడియోలో. చూడండి పంచపాత్ర అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలా ఏదైనా సరే గంట చూస్తున్నారు కదా, ఎక్కడ హనుమాన్కి అయితే బ్లాక్ బ్లాక్గా వచ్చేస్తాయి కదా పైన, అవేమీ లేకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఒక టెన్ మినిట్స్లో తోమేసుకోవచ్చండి ఈ పౌడర్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే. నేను ఎప్పుడు ఇలానే చేసి పెట్టుకుంటానండి. మనకి అప్పటికప్పుడు తోముకోవాలన్నా గబగబా తోమేసుకోవచ్చు అన్నమాట. అంత నీట్గా తెల్లగా వచ్చేస్తాయి.
ఒక రోజు కష్టపడి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నామంటే వన్ మంత్ టూ మంత్స్ దాకా అలాగే ఉంటుంది. మరి పౌడర్ చేసుకుంటా కూడా పెద్ద కష్టం అయితే ఉండదండి. కొంచెం ఇటుక పౌడర్ చేసుకున్నప్పుడే కొంచెం జాగ్రత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత నేను ఎండలో పెట్టుకున్నానని చెప్పాను కదండి, ఎండలో పెట్టుకుని తెచ్చుకున్నానండి ఇది, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా ఎండలో పెట్టుకుని తెచ్చుకున్న పౌడర్ని అయితే ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఎండలో పెట్టి తెచ్చుకున్న తర్వాత అయితే ఇది పౌడర్లా వస్తుంది కదండి, పొడి పొడిలాడుతా. అదే మనం మిక్సీ జార్లో వేసి తీసిన వెంటనే అయితే కొంచెం ముద్దలా ఉంటుంది. ఇలా పౌడర్ చేసుకుని ఇలా ఒక ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసుకుని మూత పెట్టుకోండి. అంటే స్టీల్వి అలాంటివి వేసుకుంటే మనం ఇందులో నిమ్ముప్పు సాల్ట్ వేసాం కదా, ఆ గిన్నె అనేది పాడైపోతుంది. అందుకని ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసుకోమంటున్నాను. స్టీల్ బాక్సుల్లో అయితే నిమ్ముప్పు సాల్ట్ వల్ల చిల్లులు పడిపోతాయండి, బాక్స్ పాడైపోతుంది. అందుకని ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుని ఇలా మూత పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ వేసుకుని తీసుకుని అవి క్లీన్ చేసుకోవడమే. మీ ఇత్తడి సామాన్లు చాలా ఫాస్ట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే వచ్చేవన్నీ పూజలే కదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ అయితే తీసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు మీ ఇత్తడి సామాన్లు అనేవి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ అయితే ఇచ్చేయండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.